శ్రీ జోగులాంబ దేవి నమః. ఓం శ్రీ బాలబ్రహ్మేశ్వరాయ నమః. సో జోగులాంబ సేవా సమితి అధ్యక్షులుగా ఉన్నటువంటి బండి శ్రీనివాసరావు అనే నేను ఉదయం ఈ సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్త చూసి కలత చెంది అందరూ కూడా ఎవడో గిట్టని వాడు ఏదో కావాలని దురుద్దేశంతో ఈ విధంగా ప్రచారం చేయటం, దానివల్ల ఈ దేవాలయ వ్యవస్థకి ఇక్కడ ఉండేటువంటి మాతల గురించి రాశారు, అలాగే అర్చకుల గురించి రాశారు, తర్వాత ఎవరో దాతల గురించి కూడా రాస్తున్నారు, విఐపి భక్తులు అంటున్నారు, ఇక్కడ వేద పండితుల గురించి కూడా రాస్తున్నారు. ఎవడో హిందూ వ్యవస్థ కాని వ్యక్తి ఎవడో కావాలని ఇది దుష్ప్రచారం చేస్తున్నాడు. ఇక్కడ సంబంధించి మాతలందరూ కూడా స్వచ్ఛందంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మాలధారణ చేస్తున్నారు. ఈసారి వచ్చిన ఈవో గారు, పాలక వర్గం కూడా వాళ్ళు సహకరించి ప్రత్యేకంగా హారతి దర్శనం కూడా ఏడు గంటలకు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ప్రత్యేకమైన భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. టికెట్ కూడా వారు వాలంటరీగా అమ్మవారికి వంద రూపాయలు చెల్లించి మాల ధారణ చేస్తున్నారు తప్ప సోషల్ మీడియాలో రాసినట్టుగా దాన్ని వక్రీకరించి రాశారు. దాన్ని సేవా సమితి తరపు, మాలధారణ తరపు తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ సంబంధించినటువంటి ఇతర ఏర్పాట్లు గతంతో పోలిస్తే ఇక్కడ అలంకరణ కానివ్వండి, ఒకసారి పూల అలంకరణ కానివ్వండి, కరెంటు సంబంధించిన ఎలక్ట్రిసిటీకి సంబంధించిన అవి మిగతా ఏర్పాట్లు కానివ్వండి, చాలా చక్కగా అద్భుతంగా పాలకవర్గము, ఈవో గారు, కొత్త వచ్చిన ఈవో గారు కూడా తక్కువ టైంలోనే అయినా ఆవిడ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. దాన్ని కూడా భ్రష్టు పట్టిస్తూ కొంతమంది దుర్మార్గంగా దేవాలయ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు. విపరీత కాలే వినాశ బుద్ధులు అంటున్నారు. సో వినాశనాన్ని కోరుకొని వాళ్ళు ఇలాంటిది ఇస్తున్నారు. అమ్మ సాక్షాత్ ఆ నాలుకతో వాడికి ఇది చేస్తుంది. ఈ దేవాలయ వ్యవస్థలో రాజకీయాలకు సంబంధం లేదండి. మేము భక్తులము, ఇక్కడ వచ్చేదో అమ్మ ఇచ్చిన దాంతో దాతలుగా అవకాశం ఇస్తే ఇది చేస్తున్నాము. ఇది ఎటువంటి డోనర్స్కి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఏ విషయం వచ్చినా పాలకవర్గము ఈవో గారి నోటీస్ తీసుకువెళ్తే ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతున్నారు, స్పాట్లోనే చెప్పేస్తున్నారు ఆవిడ, ఇది అవుతుంది ఇది కాదని. సో అలాంటి జోగులాంబ దగ్గర మొదటిసారి ఒక ఈవో, ఒక యువ అధికారిని వచ్చి ఇక్కడ చేస్తున్నప్పుడు మనం ఆవిడకి సహకరించి చేయాలి. కానీ ఇది ఆవిడ చేస్తుంది ఆ స్వార్థానికి అది ఈ రోజు కాదు ఇంకో దగ్గర పోతారు, ఉద్యోగం చేసుకుంటారు వాళ్ళు. కానీ ఇలా నిజాయితీగా చేస్తున్న అవినీతి జరిగితే ఎవరినైనా ఈ ఈవో కాదు ఏ ఈవోనైనా శిక్షించాల్సిందే, దాన్ని సమర్థించాం మేము. కానీ ఒక ఈవో, ఒక యువ అధికారిని లేడీ వచ్చి జోగులాంబ దగ్గర ఇంకో జోగులాంబలా చేస్తుంటే ఆవిడ్ని భ్రష్టు పట్టించడానికి చేసేటువంటి ప్రయత్నాలను తీవ్రంగా ఖండిస్తున్నాము. దీంట్లో ఎటువంటి రాజకీయ వ్యవస్థకి సంబంధం లేకుండా భక్తులుగా, అమ్మ వచ్చే సేవకులుగా మేమందరం కూడా ఎవరు మంచి చేసినా, ఈవో గారు చేసినా, పాలకవర్గం చేసినా, ఇంకొకరు చేసినా వాళ్ళందరికీ కూడా మేము మద్దతు ఇస్తాం తప్ప ఇటువంటి దాంట్లో దయచేసి పెద్దవాళ్ళు కూడా, రాజకీయ నాయకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, వేరే కానీ స్వార్థపరమైన ఇది లేకుండా ఈ దేవాలయ వ్యవస్థని కొనసాగనివ్వండి. అది మీ భవిష్యత్తు కూడా మంచిది. అమ్మా స్వామి నాలుగు రోజులు లేట్ అవుతుంది తప్ప ఎవరిని ఏమో పోనివ్వదు. తప్పు నేను చేసినా ఎవడు చేసినా కూడా కంపల్సరీగా వాడు శిక్షించబడతాడు. చరిత్ర కూడా అదే చెప్తుంది మనకి. సో దయచేసి తప్పు చేసిన వాడిని ఖండించండి, మంచి చేసే వాళ్ళని ప్రోత్సహించాలన్నది నా యొక్క ఉద్దేశంగా చెప్తున్నాను. Thank you.